యాక్చువల్గా మెనార్కి ఏజ్ చూసుకుంటే, అంటే మెచ్యూర్ అయ్యే ఏజ్ చూసుకుంటే, జనరల్గా థర్టీన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ అనేది కామన్గా జరుగుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఉన్న జనరేషన్లో ప్రజెంట్ మన ఎక్కువ లైఫ్ స్టైల్ని బట్టి, అంటే పిల్లలు బాగా తినేయడం, తర్వాత ఒబీస్గా అయిపోవడం, చిన్న చిన్న పిల్లలే నైన్ టెన్ ఇయర్స్ వాళ్ళే ఆ, చాలా ఒబీస్గా అయిపోవడం, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ రావడం, న్యూట్రిషనల్ ఇంబ్యాలెన్స్ వల్ల, అలానే ఎండోక్రైనల్ ప్రాబ్లమ్స్ వల్ల ఏమవుతుందంటే చిన్న పిల్లలు అంటే ఫిఫ్త్ క్లాస్ వాళ్ళు కూడా తొందరగా మెచ్యూర్ అయిపోతున్నారు. ఎర్లీ మెనార్కి అంటాం అనమాట. సో దీంట్లో మనకి వాళ్ళు తీసుకునే డైట్ని బట్టి, ఆ తర్వాత వాళ్ళకి ఏమైనా ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాళ్ళు తొందరగా మెచ్యూర్ అవ్వడం అనేది మనం తరచుగా చూస్తూ ఉన్నాం. అలానే నెక్స్ట్ డిలేడ్ మెనార్కి, అంటే సిక్స్టీన్ ఇయర్స్ అయిన తర్వాత కూడా వాళ్ళకి మెనార్కి రాకపోవడం, అలా దాన్ని ప్రైమరీ ఎమెనోరియా కింద మనం కన్సిడర్ చేస్తామన్నమాట. సో ఈ రెండు కేసెస్లో కూడా అబ్నార్మలే అంటే.